Global star Ram Charan గారు ఇప్పుడు వరుస సినిమాలతో చాలా అంటే చాలా బిజీగా ఉన్నారని చెప్పాలన్నమాట. అయితే ఇప్పుడు జనవరి 10న గ్రాండ్గా గేమ్ చేంజర్ సినిమా రిలీజ్ కాబోతుంది కాబట్టి ఈ సినిమా సంబంధించిన ప్రమోషనల్ ఈవెంట్స్లో ఆయన పాల్గొంటున్నారు. అలాగే RC16 shooting కూడా స్టార్ట్ అయింది. సో ఆ షూటింగ్లో కూడా జాయిన్ అయ్యారని తెలుస్తుంది మరి. సో ఆ షూటింగ్ కూడా త్వరగా ఫినిష్ చేసి మూవీని రిలీజ్ చేయాలని చెప్పి మూవీ టీం ప్లాన్ చేస్తున్నారని ఒక న్యూస్ అయితే బాగా సర్క్యులేట్ అవుతుంది అనమాట. సో ఇంకో విషయం ఏంటంటే RRR cinema తర్వాత Ram Charan గారు ప్రతి కథని నీట్గా విని, ఎందుకంటే RRR cinema global wide పెద్ద హిట్ అయింది కాబట్టి ఆయనకి గ్లోబల్ వైడ్ మంచి ఇమేజ్ ఏర్పడింది అనమాట. సో అక్కడి నుంచి ఏంటంటే ప్రతి సినిమా కూడా ఆ రేంజ్లో హిట్ అవ్వాలని చెప్పి సో కొంచెం టైం తీసుకొని అయినా సరే మంచి కథ ఎంచుకొని ఆ కథ మీద బాగా వర్కౌట్ చేసి మరీ వెళ్తున్నారు Ram Charan గారు. సో ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ని, డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ని పోర్ట్రేట్ చేయడానికి ఆయన ట్రై చేస్తున్నారు అనమాట. సో అదే విధంగానే ఇప్పుడు గేమ్ చేంజర్ సినిమా వస్తుంది. గేమ్ చేంజర్ సినిమాలో కూడా ఏంటంటే 3 డిఫరెంట్ క్యారెక్టర్స్ ఆయన చేశారనమాట. సో ఒకటి కాలేజ్ స్టూడెంట్, మరొకటి ఐఏఎస్ ఆఫీసరు, మరొకటి రూటెడ్ క్యారెక్టర్, ఇలా 3 డిఫరెంట్ వేరియేషన్స్ ఉన్న క్యారెక్టర్ని ఆయన పోర్ట్రేట్ చేశాడు. సో తర్వాత ఏంటంటే ఆ సినిమా పైన కూడా మంచి బజ్ ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఆ సినిమాని గ్రాండ్గా ప్రమోషనల్ ఈవెంట్స్లో కూడా గ్రాండ్గా లాంచ్ చేస్తున్నారు అనమాట. ఎలా అంటే ఒక ప్రమోషన్ ఈవెంట్స్ని అయితే December 21న గ్రాండ్గా యూఎస్లో ఒక ఈవెంట్ ప్లాన్ చేసి అక్కడ ప్రమోషన్ చేయాలని చెప్పి మూవీ టీం భావిస్తున్నారు అనమాట. సో మన ఇండియన్ ఇప్పటికొచ్చిన భారతీయ సినిమాల్లో ఏ సినిమా కూడా యూఎస్ఏలో promotional event like pre release event చేయలేదన్నమాట. So first game changer movie start చేస్తుంది. సో ఇది ఒక రికార్డ్ అనే చెప్పచ్చు. అలాగే గేమ్ చేంజర్ సినిమా జనవరి 10న గ్రాండ్గా రిలీజ్ అవుతుంది కాబట్టి ఆ తర్వాత RC16 movie చేస్తున్నారు అనమాట. ఆల్రెడీ షూటింగ్ స్టార్ట్ అయింది. సో ఈ సినిమాకి బుచ్చిబాబు గారు డైరెక్టర్గా వర్క్ చేస్తున్నారు. సో ఈ సినిమా పైన కూడా భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే ఈ సినిమా ఒక బయోపిక్ లాగా అని చెప్తున్నారు, బట్ అఫీషియల్గా లేదు. ఎందుకంటే కోడి రామ్మూర్తి నాయుడు గారి జీవితాన్ని ఆధారంగా తీసుకొని ఆ కొన్ని సన్నివేశాలు ప్రిపేర్ చేశారని చెప్పి ఒక న్యూస్ అయితే సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుందన్నమాట. బట్ దానికి సంబంధించిన అఫీషియల్ న్యూస్ అయితే లేదు. ఒకవేళ అదే నిజమైతే మాత్రం ఈ సినిమా బాక్స్ ఆఫీస్తో బద్దలవుతుంది పక్కా, అందులో ఎటువంటి సమస్య అయితే లేదనమాట. సో తర్వాత ఏం చేస్తున్నారు Ram Charan గారు, తర్వాత ఎవరు డైరెక్టర్ అనుకుంటే సో తర్వాత చూసుకున్నామంటే సుకుమార్ గారు. సుకుమార్ గారితో మూవీ కూడా ఆల్రెడీ అనౌన్స్ చేసేసారనమాట. బుచ్చిబాబు గారితో మూవీ అయిపోగానే, లేదంటే ఆ మూవీ మధ్యలో ఉండగానే నెక్స్ట్ సుకుమార్ గారితో జాయిన్ అయిపోతారు. సో ఆ సినిమా పైన కూడా భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. తర్వాత ప్రశాంత్ నీల్ గారితో ఒక మూవీ అనుకుంటున్నారని ఒక న్యూస్ ఉందన్నమాట. ఆల్రెడీ 1-2 టైమ్స్ ప్రశాంత్ నీల్ గారితో మీట్ అయ్యారు Ram Charan గారు. సో ఈ మూవీ కూడా పక్కా ఉండొచ్చు అని సో సినీ వర్గాల్లో నా న్యూస్ అయితే నడుస్తుంది. మరి if in case ఈ మూవీ కానీ ఉంటే ఖచ్చితంగా ఈ మూవీ మన ఇండియన్ బాక్స్ ఆఫీస్లో బిగ్గెస్ట్ హిట్గా నిలుస్తుంది అనమాట. అందులో ఎటువంటి సమస్య లేదు. ఆ తర్వాత సో లిస్ట్లో చూసుకున్నామంటే ఆ తర్వాత లోకేష్ కనగరాజ్ గారు ఉన్నారంట. సో లోకేష్ కనగరాజ్ గారితో కూడా ఒక మూవీ చేయబోతున్నారని చెప్పి ఎప్పటి నుంచో న్యూస్ వస్తుంది. బట్ ఆ మూవీ ఇంకా సెట్ అవ్వలేదు మరి. సో if in case ఒకవేళ లోకేష్ సినిమాటిక్ యూనివర్స్లో ఏమైనా ఆ మూవీ సెట్ అయితే బాగుంటుందేమో అని ఫ్యాన్స్ కూడా ఎదురు చూస్తున్నారు. సో తర్వాత సంజయ్ లీలా బన్సాలి గారితో ఒక మూవీ ఉంది. సో ఈయనతో కూడా చాలా రోజుల నుంచి మూవీ అనుకుంటున్నారు, కానీ మరి ఎందుకు వర్కౌట్ అవ్వట్లేదో అర్థం కావట్లేదు. బట్ చూద్దాం మరి, ఒకవేళ వర్కౌట్ అయితే మాత్రం అదొక క్లాసిక్ మూవీలా నిలిచిపోతుంది. ఎందుకంటే మనం సంజయ్ లీలా బన్సాలి గారి మూవీస్ చూసామంటే మనకు అర్థమవుతుంది, ఆయన మూవీస్లో కానీ సెట్ వర్క్, ఆర్ట్ వర్క్ కానీ, లేదంటే క్యారెక్టర్ పరంగా కానీ చాలా అంటే చాలా బాగుంటాయి, డెప్త్ ఉంటాయి అనమాట. సో if in case ఆయన డైరెక్షన్లో Ram Charan గారు ఒక మూవీ చేస్తే మాత్రం అది ఇండస్ట్రీ మొత్తం ఇండియా వైడ్ బిగ్గెస్ట్ హిట్ అవుతుంది అనమాట. సో తర్వాత ప్రశాంత్ వర్మ గారితో కూడా ఒక మూవీ అనుకుంటున్నారంట. బట్ చూద్దాం మరి ఒక ఇన్ కేస్ ఆ మూవీ వర్కౌట్ అవుతుందో లేదో అని. అయితే హనుమాన్, జై హనుమాన్ సినిమాకు కూడా హనుమాన్ క్యారెక్టర్లో Ram Charan గారు చేస్తే బాగుంటుందని చెప్పి చాలా చాలా వరకు న్యూస్ వచ్చిందనమాట. సో ఆయనే చేస్తారని కూడా కొంతమంది అనుకున్నారు, బట్ అది వర్కౌట్ అవ్వలేదు. మరి చూద్దాం మరి, ఒకవేళ if in case ఫ్యూచర్లో ఇంకో పెద్ద super hero character Ram Charan గారికి వస్తే అది ప్రశాంత్ వర్మ గారు డైరెక్ట్ చేస్తే ఎలా ఉంటుందనేది వెయిట్ చేసి చూడాలి మరి. అయితే ఈ మూవీస్లో మీరు ఏ కాంబినేషన్ కోసం ఎక్కువ వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.